మళ్ళీ డబ్బు గురించి అడుగుతున్నారు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు దీనికి సమాధానం చెప్పడం జరిగింది. బహుశా విన్నట్టు లేదు వాళ్ళు, మళ్ళీ అడుగుతున్నారు. ధనలాభం కలగాలంటే ఏం చెయ్యాలి? పోయిన సొమ్ము తిరిగి రావాలంటే ఏం చేయాలి? మాకు రావాల్సిన అప్పులు తీర్చేవాళ్ళు తీర్చటం లేదు, ఏం చేయాలి? మాకు రావలసిన సొమ్ము కోర్టు కేసుల్లో అడ్డం పడిపోయింది, ఏం చెయ్యాలి? పోయిన సొమ్ము అంటే నీ అజాగ్రత్త వల్ల పోయిందా? అది ఆలోచించుకో ఒక్కటి నువ్వు. అలా కాకుండా ధర్మబద్ధముగా నీకు రావాల్సిన సొమ్ము, లేదు ఇంట్లోనే ఈ గాజులో లేదా రింగో ఏదో చేతి పెట్టిన ఉంగరమో ఎక్కడో పారేసావు, వెతుక్కుంటున్నావు, దొరకలేదు, ఏమన్నా ఎత్తుకుపోయారా, ఇక్కడే ఉందా తెలియదు. అలాంటి పోయిన సొమ్ము. అలా అంటే సముద్రంలో ఈతకెళ్ళి దాంట్లో రింగు పడిపోయింట, అయ్యో అని చెప్పి అదితో సముద్రంలో వాటర్ బాటిల్ తోటి సినిమా ఒకటి వచ్చిందండి. అలా అలా దొరకదమ్మా ఇది. అంచేత దీనికి మార్గం ఏమిటంటే ఉంది ఒకటి ఏమిటి, చిన్న రాగి పళ్ళెం తీసుకోండి. ఎంతది? అరచేతి సైజు రాగి పళ్ళెం. మరి లోతుగా ఉండక్కల, కొంచెం లోతుంటే చాలు. దాని లోపల నెయ్యి కానీ నూనె కానీ ఆమదం కానీ మూడిట్లో ఏదో ఒకటి వేసి పదకొండు ఎర్ర ఒత్తులు వెలిగించండి. అంటే తెల్ల ఒత్తులే కుంకంతో మెదిపి ఎర్ర ఒత్తులు, అది అన్నీ కలిపి మూటగట్టి వేయకండి, విడివిడిగా వివిధ దిశల లోపల వేసి వెలిగించండి. మీ ఇష్టదైవం ముందు యువతల పెట్టండి. ఎంచేతంటే ఆ ఒత్తులు ఆరిపోయే ముందు కాలిపోతాయి, పెద్ద మంటలా వస్తుంది. చేత గూట్లో పెట్టకండి, యువతలే పెట్టండి. తప్పనిసరిగా ఏదైనా తీపి పదార్థం తేలిగ్గా వచ్చేది అంటే చిమ్మిలి, చలివిడి ఇలాంటివి రోజూ నివేదన చేయండి. కనీసం నలభై ఐదు రోజులు, మ్యాక్సిమం గరిష్టంగా తొంభై రోజులు అవి వెలిగించి ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు చదవండి. మాకు టైం ఉండదండి, మరి ఎందుకు అడిగారు సమాధానం? మరి టైం ఉండదంటే దీనికి టైం పెట్టుకోవాలి, డబ్బులు రావాలంటే ఊరికైనా వస్తాయా? ఇలా చాలామంది అడుగుతారు. అందుకని మేము కోప్పడ్డానికి కాదమ్మా, టైం ఉండదు కాదు, మీకు దేని ఫలాన్ని కావాలంటే కష్టపడాలి. మీరు నూట ఎనిమిది సార్లు చదవండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. ఇది శ్లోకం. కార్తవీర్యార్జునుడు అనగానే పరశురాముడి చేతిలో పోయాడు ఇలాంటి దిక్కుమాల కథే గుర్తొస్తుంది. కార్తవీర్యార్జునుడు ఎవరో తెలుసునా? విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రము యొక్క అంశ ఆ మహానుభావుడు. ఆయన అలా పరశురాముడి చేతిలో పోవడానికి వేరే శాపాది కారణం ఉంది, అలా అట్టే పెట్టండి. చేత కార్తవీర్యార్జును నామ రాజా బాహు సహస్రవాన్. రఘువంశంలో కార్తవీర్యార్జునుడి గురించి కాళిదాసు అద్భుతంగా చెప్పాడు. తన దేశంలో ఎవడైనా తప్పు చేద్దాం అనుకున్నట్టయితే ఎదురుకుండా పడి చంపేస్తా జాగ్రత్తనే వట్ట వెయ్యి చేతులతో నిలబడి అలాంటి వాడు. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ. ఎవరైనా నీ దగ్గర దొంగిలించినా నష్టం నువ్వు పోగొట్టుకున్నా అది లభతే వస్తాయి. హృతం నష్టంచ లభతే. ఇది చెయ్యండి. నైవేద్యం ఏం పెట్టాలి చెప్పాను కదా, చలివిడి కానీ చగ్గలేదా లేదా కొంచెం మిరియాలు కొంచెం నువ్వులు కొంచెం చేసి నువ్వుల ఉండ బెల్లంతో కలిపి అదైనా పెట్టండి, చిన్న బెల్లం ముక్క. లేదని మాకు కుదరదండి, ఒక గ్లాసుల పాల్లో రెండు చెంచాల తేనె వేసి నివేదన చేయండి. ఆ దీపం వెలుగుతుండగానే ఆ దీపానికి ఒక పదకొండు ప్రదక్షిణ చేయండి, మీకు ధనం లభిస్తుంది. నలభై ఐదు రోజులు కనీసము, తొంభై రోజులు గరిష్టము. మధ్యలో మీకు అవాంతరాలు వచ్చినా ఇబ్బంది లేదు, కొనసాగించండి. మొత్తం మీద తొంభై రోజులు. ఇది అయిన తరువాత ఈ ప్లేటు ఇంట్లో వాడుకోవచ్చు, లేదా ప్రవహించే నీటిలో వదిలేయండి, దాన్ని సరిపోతుంది. ఇది తప్పనిసరిగా నష్టద్రవ్య లాభానికి గుర్తుపెట్టుకోండి. సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి, అయ్యా నేను అవతారం ఎత్తుతాను, కానీ నేను మళ్ళీ అవతారం ఎత్తితే ఎవడి చేతిలో పోకూడదు, నీ చేతిలోనే నేను మళ్ళీ నీ లోకానికి రావాలి అని ప్రార్థన చేశాడు. అందుకనే సుదర్శన చక్రానికి వెయ్యి అంచులుంటాయి, వెయ్యి చేతులతో వచ్చాడు. కృతవీర్య అన్న ఆమెకి జన్మించాడు. మహానుభావుడు, క్షేమాన్ని కలిగించాడు. మళ్ళీ రాముని, పరశురాముడు ఉన్నాడే విష్ణువు అంశ, అందుకని పరశురాముని చేతిలో అతడు మళ్ళీ తన ప్రాణాన్ని వదిలిపెట్టి స్వర్గానికే చేరుకున్నాడు, వైకుంఠానికే వెళ్ళాడు. ఇది పరశురాముడి కథలో ఉన్న అంతరార్థము. అంటే పోయిన సొమ్ము తిరిగి వచ్చుట అంటే అర్థం ఇదనమాట. ఎక్కడో వైకుంఠంలో ఉండాల్సిన వాడు నేల మీదకి వచ్చాడు, మళ్ళీ ఆయన ద్వారానే వెనక్కి వెళ్ళాడు. ఇది కార్తవీర్యార్జునుని కథ. మరి.